Hi friends, నల్లగా ఉన్నారా? నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఫుల్గా చూడండి. చాలామంది పిగ్మెంటేషన్ చేంజ్ అవ్వటానికి, అంటే నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవ్వటానికి చర్మ వ్యాధుల డాక్టర్ దగ్గరికి వెళ్ళి గ్లూటథయాన్ ప్రిస్క్రిప్ట్ చేయమని అడుగుతూ ఉంటారు. ఈ గ్లూటథయాన్ అన్నది ఎలా పనిచేస్తుంది అంటే, గ్లూటథయాన్ యాంటీ ఆక్సిడెంట్ అన్నమాట. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అలానే మెలనిన్ని తక్కువ చేస్తుంది, రెడ్యూస్ చేస్తుంది. ఈ రెడ్యూస్ చేయటం వలన నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారు. గ్లూటథయాన్ అన్నది ఎవరిలో వాడతారు అంటే ముఖ్యంగా క్యాన్సర్ వ్యాధి కానీ లివర్ సమస్యలు ఉన్న వాళ్ళలో వాడతారు. కానీ ఇప్పుడు చర్మ చర్మాన్ని తెల్లగా చేయటానికి కూడా వాడుతున్నారు. ఇది ఏ ఏ రకాల్లో దొరుకుతుంది అంటే టాబ్లెట్ ఫామ్స్లో దొరుకుతుంది, స్ప్రేస్ ఫేస్ క్రీమ్లో దొరుకుతుంది, సోప్లో దొరుకుతుంది, ఐవి ఫ్లూయిడ్స్లో కూడా దొరుకుతుంది. మనం ఈ నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవ్వాలి త్వరగా అనుకుంటే ఐవి ఫ్లూయిడ్స్ పెట్టించుకోవాలన్నమాట. ఈ ఐవి ఫ్లూయిడ్స్ పెట్టించుకోవటం వలన కొన్ని రియాక్షన్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్. దానికన్నా సేఫెస్ట్ అంటే ట్యాబ్లెట్స్ అనమాట. ట్యాబ్లెట్స్ వాడటం సేఫ్, ప్లస్ త్వరగా ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. అవి కాకుండా నాజల్ స్ప్రేస్, ఓరల్ స్ప్రేస్ కూడా వాడతారు, అది అంతగా పనిచేయదు. ఈ ఫేస్ క్రీమ్, సోప్స్ అయితే చాలా తక్కువ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ గ్లూటథయాన్ వాడటం సేఫా కాదా అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడితే సేఫ్ అనే చెప్పుకోవచ్చు. గ్లూటథయాన్ వాడటం వలన నల్లగా ఉన్నవాళ్ళు తెల్లగా అవుతారా లేదా అంటే డెఫినెట్లీ నల్లగా ఉన్నవాళ్ళు తెల్లగా అవుతారు, పిగ్మెంట్ చేంజ్ అవుతుంది, అలానే స్కిన్ కూడా చాలా బ్రైట్గా అవుతుంది. ఈ బ్రైట్గా అయిన స్కిన్ ఎన్ని రోజులు ఉంటుంది? ఈ బ్రైట్గా అయిన స్కిన్ మీరు ఎప్పుడైతే ఈ గ్లూటథయాన్ని స్టాప్ చేస్తారో అప్పటి నుంచి మళ్ళీ బ్రైట్నెస్ అలానే కలర్ వైట్నింగ్ కూడా గ్రాడ్యువల్లీ తగ్గిపోతుంది. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ గ్లూటథయాన్ని వాడటం అంటే, ఎవరైతే సడన్గా అంటే ఫంక్షన్లు కానీ లేకపోతే మ్యారేజెస్, ఇప్పుడు మ్యారేజ్ సెట్ అయింది అటువంటి వాళ్ళు పిగ్మెంటేషన్ చేంజ్ అవ్వాలి అనుకుంటే కొంతకాలం వాడేసి ఆ మ్యారేజ్ ఫంక్షన్ అవగానే ఇది స్టాప్ చేయొచ్చు. అంతేకాకుండా కొంతమంది మ్యారేజ్ మ్యాచెస్ చూస్తున్నారు, అటువంటప్పుడు పిగ్మెంటేషన్ ప్రాబ్లంగా ఉంది అనుకున్నప్పుడు కూడా ఈ గ్లూటథయాన్ వాడి పిగ్మెంటేషన్ చేంజ్ అయిన తర్వాత మ్యాచెస్ కంప్లీట్ అవగానే, మీరు అనుకున్న ఫంక్షన్ కంప్లీట్ అవగానే వీటిని స్టాప్ చేసేయాలన్నమాట. ఇవి కంటిన్యూగా వాడితే మాత్రం చాలా ప్రమాదమే అని చెప్పుకోవచ్చు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.